ఓయ్ రంగమ్మా మంగమ్మా, ఓయ్ రంగమ్మా మంగమ్మా, రంగమ్మా మంగమ్మా ఏం పిల్లడు, పక్కనే ఉంటాడమ్మా పట్టించుకోడు. రంగమ్మా మంగమ్మా ఏం పిల్లడు, పక్కనే ఉంటాడమ్మా పట్టించుకోడు. గొల్లబామ వచ్చి నా గోరు గిల్లుతుంటే, గొల్లబామ వచ్చి నా గోరు గిల్లుతుంటే, పుల్ల చీమ కుట్టిన పెదవి సలుపుతుంటే, ఉఫమ్మా ఉఫమ్మా అంటూ ఊదడు, ఉత్తమాటకైనా నన్ను ఊరుకోబెట్టాడు. ఉఫమ్మా ఉఫమ్మా అంటూ ఊదడు, ఉత్తమాటకైనా నన్ను ఊరుకోబెట్టాడు. ఆడి పిచ్చి పిచ్చి ఊసులోన మునిగి తేలుతుంటే, మరిచిపోయి మిరపకాయ కొరికినానంటే, మంటమ్మా మంటమ్మా అంటే చూడడు, మంచి నీళ్ళైనా సేతికియ్యడు. మంటమ్మా మంటమ్మా అంటే చూడడు, మంచి నీళ్ళైనా సేతికియ్యడు. హే రామశిలకమ్మ రేగిపండు కొడుతుంటే, రేగిపండు గుజ్జు వచ్చి కొత్తగా సుట్టుకున్న రైక మీద పడుతుంటే, రామశిలకమ్మ రేగిపండు కొడితే, రేగిపండు గుజ్జున రైక మీద పడితే, మరకమ్మ మరకమ్మ అంటే చూడడు, మారు రైకైనా తెచ్చియ్యడు. మరకమ్మ మరకమ్మ అంటే చూడడు, మారు రైకైనా తెచ్చియ్యడు. రంగమ్మ మంగమ్మ, రంగమ్మ మంగమ్మ, రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు, పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు.